ఈ విషయం జాగ్రత్తగా వినాలని, వాళ్ళు కూడా యూట్యూబ్లో చూడమని, మా నెట్ చూడమని చెప్పండి. 250కి పైగా దేశాలు ప్రపంచ పటంలో కనబడతాయి. ఆ 250 దేశాలకి 250 పతాకాలు, జెండాలు కనబడతాయి. వాళ్ళ కరెన్సీ కట్టలు నోట్ల మీద వాళ్ళ జాతి పితలు ముద్రను వేస్తారు. వాళ్ళకొక జెండా గమనించాలి. జెండా కానీ, తండ్రి కానీ, పిత తండ్రి కానీ, లేదా ఒక ఎజెండా కానీ, ఒక గీతం కానీ. అమెరికాకి జాతీయ గీతం ఉంది, రష్యాకి జాతీయ గీతం ఉంది, అన్ని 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 దేశాలకి జాతీయ గీతాలు ఉన్నాయి. నాకు ముందు పుట్టిన మహనీయుడు అన్న మాట ఏంటంటే, మనుష్యులంటే మట్టి కాదు, దేశం అంటే మనుష్యులు అని చెప్పాడు ఆయన. భారత జాతి అంటే 115 కోట్ల మంది. భారత జాతి అనగానే 115 కోట్లు పైగా ఉన్నారు ఇప్పుడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం భారత జాతి. ఇండస్ సివిలైజేషన్ వలన సింధు నది పారివాహిక ప్రాంతంగా మొట్టమొదటి ద్రావిడులు ఆ ప్రాంతాన్ని నివాసం చేయటానికి ఉన్నారు కనుక దానికి అలా భారతదేశం అటు పాకిస్తాన్, ఒకప్పుడు ఇదంతా కలిసి ఒక పెద్ద దేశం భారతదేశం. భరతుడు, ఆయనకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను బట్టి భారతదేశం అనే దీనికి పేరు పెట్టారు అని నేను చదువుకున్నాను చిన్నప్పుడు పాఠాల్లో. సింధు నది, ఇండస్ సివిలైజేషన్ అన్నారు, ఇండియా, అందుకే దీనికి ఇండియా అన్నారు. ఈ భారత జాతి అంటే మనుష్యులు, ఒక జాతికి ఒక జెండా ఉంటుంది ఏ దేశంలోనైనా. అమెరికా జాత, రష్యా జాత, ఆస్ట్రేలియా జాత, కెనడా జాత, జర్మన్ జాత, ఒక జాతి అంటే మనుష్యులు, ఆ దేశ ప్రజలు. ఆ జాతికి ఒక పతాకం ఉండాలి, జెండా. వాళ్ళు ఒక అజెండాను తయారు చేసుకుంటారు, ఎలా ప్రజలను పాలించాలి, ప్రజలు ఎలా పాలిస్తే బాగుంటారు అనే ఒక అజెండా, రాజ్యాంగం మొదట ఆరంభమైంది మన దేశం. జాతిలో ఆ జెండాలో ఉన్న రంగులు, ఆ జెండాలో ఉన్న అశోకుని చక్రం, ఆ జెండాలో ఉన్న 4 సింహాలు, ఇవన్నీ ప్రజలను ఉద్దేశించి వేయబడినవి. హిందువులు, క్రైస్తవులు, ఇస్లాం మూడు ఉన్నారు కనుక 3 జెండాలు, 3 రంగులు వచ్చాయి ఆ పతాకంలో, ఆ జెండాలో. కానీ దానిలో ఉన్న రంగులు వేరు వేరు అర్థాలు. కాషాయం హైందవుని సూచిస్తే, తెలుపు క్రిస్టియానిటీని సూచిస్తే, ఆకుపచ్చదనాన్ని ఇస్లాంను సూచిస్తే, అశోక చక్రం అశోకును మహాపరిపాలన సూచిస్తే, అంటే జాతి కొరకు ఏ ఏ జాతులు ఉన్నాయి ఆ జాతుల కొరకు ఒకనాటి అశోకరాజు ఏం చేశాడు, జాతి కోసం ఏం చేశాడు ఆయన. కనుక ఒక జాతికి ఒక జెండా ఉంటుంది, ఒక జాతికి ఒక పిత తండ్రి ఉంటాడు, ఒక జాతికి ఒక గీత ఉంటుంది. ఇవన్నీ జాతి ఉండబట్టే వచ్చాయి, మర్చిపోకూడదు మీరు. జాతి ఉంటేనే జాతి పిత వచ్చాడు. అర్థమైందా లేదా? గాంధీ పుట్టక ముందు జాతి ఉంది ఇక్కడ. గాంధీ కనలేదు మనల్ని, మహాత్మా గాంధీ మనకు జననం ఇవ్వలేదు ఈ జాతికి. అంటే జాతిని బట్టి పితను చేసుకుంది ఈ జాతి. మాకు స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చిన మహనీయుడు అని అతన్ని ఈ జాతి తండ్రిగా భావించింది. జాతి పిత. జాతి జెండా ఎందుకు వచ్చిందో తెలుసు కదా మీకు. ఈ జాతులలో ఎవరెవరున్నారో, ఎలాంటి పరిపాలన ఉండాలో సూచించేదే ఆ త్రివర్ణ పతాకం, అశోక చక్రం. ఓకేనా? దీనికి ఒక గీతం ఉంది, జాతీయ గీతానికి, జనగణమన అధినాయక జయ. జాతిని బట్టి గీతం వచ్చింది, జాతిని బట్టి జెండా వచ్చింది, జాతిని బట్టి పిత తండ్రి వచ్చాడు. మర్చిపోతున్నారు మీరంతా. దేశభక్తి అంటే నేలకు చూపించవలసిన భక్తి కాదు, ప్రజలకు చూపించవలసిన భక్తి. ప్రజలను దోచుకుంటావు, జెండాని గౌరవిస్తావు. ప్రజలు ఆకలి చావులతో ఉంటే నువ్వు జెండా వందనం చేస్తావు. నిన్ను జెండా వందనం చెయ్యొద్దని ఎవరనలేదే. నువ్వు జెండా వందనం ఎప్పుడు చెయ్యాలో తెలుసా? నీకు ఓటు వేసి గెలిపించిన ప్రజల దగ్గర లంచం తీసుకోకూడదు. నీ అధికారాన్ని అధికార గద్దెలెక్కించి నిన్ను నమ్మి అసెంబ్లీకి పార్లమెంటుకి పంపించారే అమాయక ప్రజలు, వాళ్ళ చావును కోరనప్పుడు, వాళ్ళ ఆకలిని తీర్చినప్పుడు, వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు చేయి జెండాకి వందనం. ఏమంటే నేను బయట నా గేటు ముందు గంట నిలబడితే ప్రజలకు నేను పళ్ళు పంచుతామని ఎవరైనా అంటే నేను బయట గంట కాదండి 2 గంటలు నిలబడతాను. నా కోసం కాదండి, నా దేశ ప్రజల కోసం, నా తండ్రి పిల్లల కోసం. గద్దెనెక్కిన తర్వాత జెండా వందనం చేస్తావా? ఏమని? నువ్వు జాతిని గౌరవిస్తున్నావా, జాతిని చంపుతున్నావా? ప్రభుత్వ అధికారులు సెల్యూట్ చేసే ప్రతి ఒక్కరూ లంచం తీసుకోకుండా ఉంటేనే సెల్యూట్ చేయాలి జాతి పతాకానికి. అది జాతిని గౌరవించినట్లు. జెండాను గౌరవించడం అంటే అది. మూలాన్ని వదిలి గాలిలో ఎగురుతున్న జెండాకు వేషధారణతో సెల్యూట్ చేయడం దేశభక్త, జాతి మీద భక్త? మన వాళ్ళకే జాతి మీద భక్తి అంటూ ఉంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు తీసుకునేవారుండరు. లంచాలు మరిగిన వారు ఎందరో జాతీయ పతాకానికి సెల్యూట్ చేసిన వాళ్లే వాళ్ళంతా.
జాతి గురించి అడగొద్దా? జాతి గురించి అడగమని చెప్పింది ఎవరో? మీరు చెప్తే నేను చెయ్యను, నా యేసు చెప్పాడు. ఏమనో తెలుసా? నేను మీ నిమిత్తము నా ప్రాణం పెట్టాను, నేను మీ నిమిత్తము నా ప్రాణం పెట్టాను. మీరేం చేస్తారో తెలుసా? నన్ను నమ్మిన క్రైస్తవులారా, మీరు మీ సహోదరుల కొరకు ప్రాణం పెట్టండి. నీ కళ్ళ ముందున్న వానికి పట్టెడు అన్నం పెట్టలేని వాడివి కనబడిన దేవునికి హుండీలో కోట్ల రూపాయలు వేయటానికి ఈ కోట్లాది రూపాయలు ఎక్కడ నుండి వచ్చినవని ఎవరైనా నిన్ను అడుగుదురా? అడగరే. అది దేవుని అకౌంట్లోకి వెళ్ళిపోయిందా డబ్బు? ఆ తర్వాత మనుషులు నాయకుల అకౌంట్లోకి వెళ్ళిపోతుందా డబ్బు? ఎవరైనా దీన్ని నిలదీసి జాతికి ఇలా అన్యాయం జరుగుతుందని నన్ను ప్రశ్నించే వాళ్ళందరినీ నేను ప్రశ్నిస్తున్నాను. నీవెప్పుడైనా రోడ్డెక్కగలిగావా? నువ్వెప్పుడైనా మైక ముందు ప్రజల మధ్య మాట్లాడగలిగావా? ప్రజలకు న్యాయం చేయాలని అనుకోగలిగావా? జాతి పిత మహాత్మా గాంధీ ఏమి గౌరవించింది దేశం? జాతి పిత కోరిక ఒకటి చెప్పాడు, అర్ధరాత్రి పూట ఆడది తన ఇంటికి క్షేమంగా వెళ్ళాలి. మద్యం అనేది మనిషిని మత్తులో ముంచుతుంది గనక మద్యం నిషేధించాలి అని. ప్రాణం పోయే ముందు చూసారా, ఉరిశిక్షకు పడిన ఖైదీకి నీ చివరి కోరిక ఏదని అడిగినట్టుగా స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు జాతి పితానికి నామకరణం చేశాం. ఆయన మా జాతికి తండ్రి అని. జాతి ఉండబట్టే కదా తండ్రి వచ్చాడు. ఆ తండ్రి ఈ రెండు పలుకులు రెండు కోరికలు కోరుకున్నాడు. ఎవరిని? జాతి నుండి ప్రజాస్వామ్యంగా ఓటుతో గెలిచిన నాయకుడు పార్లమెంట్లో గాని అసెంబ్లీలో గాని ఉంటే మద్యపానం నిషేధించాలి ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో. ఆడది ఒంటరిగా నడిచిన ఇంటికి క్షేమంగా వెళ్ళగలగాలి అని అలా అనే అన్యాయంగా గాడ్సేగాడు క్రూరత్వంతో చంపించారండి మహాత్మా గాంధీని. దగ్గర నుంచి ముసలివాడిని చాలా దగ్గరగా వేయించేశారండి బుల్లెట్. జెండాకి సల్యూట్ అనేవాళ్లే. జాతిని రక్షించండి, జాతిని కాపాడండి. సంవత్సరానికి ఒకసారి జెండా దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టడం కాదు, పిల్లల జెండా వందనానికి పిలిచి చాక్లెట్ పంచడం కాదు. ఇది ఈ మాటలు చెప్పాలి. జాతి జెండా అంటే ఇది, దాని రంగుల విలువ అంటే ఇది, ఆ చక్రం విలువ అంటే ఇది. నేటి బాలలే రేపు పౌరులనే. ఈ మాటలాడే ముందు రేపు మీరు లంచగొడ్డులు కాకూడదు, రేపు మీరు నాయకులే ప్రజాధనాన్ని కొల్లగొట్టకూడదు, రేపు మీరు గొప్పవారే జాతికి న్యాయం చెయ్యాలి. అప్పుడు చేయి జాతికి salute, that is original salute. ఎందుకు రాయి దురాలోచన? మంచిని ఆలోచించండి. నీ పొరుగువాడు ఆకలితో ఉన్నాడో, బాధల్లో ఉన్నాడో, అనారోగ్యంతో ఉన్నాడో ఒక్కసారి చూడు, పరామర్శించు. నా దేవుడు ఏమన్నాడో చెప్తే వింటావా నువ్వు? నీ కంటికి కనిపించే నీ తమ్ముణ్ణి, అన్నను, అక్కను, చెల్లిని ప్రేమించలేని నీవు కంటికి కనిపించని దేవునిని ఎలా ప్రేమిస్తావని అడిగాడు దేవుడు ప్రశ్న మనిషిని. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 20వ వచనం.
20వ వచనం. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనా నేను దేవునిని ప్రేమించుచున్నాను, నేను జెండాను ప్రేమించుచున్నాను, నేను జాతిపితను ప్రేమించుచున్నాను, నేను జాతి గీతాన్ని ప్రేమించుచున్నానని చెప్పుకున్న వారులారా, తన సహోదరుని ద్వేషిస్తే అతడు అబద్ధికుడు.
తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తన చూచిన తన సహోదరుని ప్రేమింపని నీవు తాను చూడని దేవుణ్ణి ప్రేమించలేదు.
తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు.
మాయంతా మాయ, మనిషి మాయ, మతం మత్తు, డబ్బు దగ. జాతిని గౌరవిస్తున్నావా? జాతి పితను గౌరవిస్తున్నావా? జాతీయ గీతాన్ని గౌరవిస్తున్నావా? ఏర్పాటు చేసుకున్న నువ్వే జాతి పితని గాని, జాతి గీతాన్ని గాని, జాతి పతాకాన్ని గాని, జాతి ఎజెండాను గాని గౌరవించని నీవు అసలు భారతీయ సిటిజన్ ఆఫ్ ఇండియా. జాతీయ పతాకానికి సెల్యూట్ కొట్టే అర్హత నీకు లేదు. అన్యాయం, అక్రమం, దోపిడీ, ఏంటండి ఇదంతా? ఎందుకు ఇదంతా? ఎవరైనా అడగగలుగుతున్నారా? భారతీయులకు గూడుండాలి, గూడు భారత కావాలా, గూళ్ళు ఉండాలి ఉండడానికి, గుడ్డలు ఉండాలి కట్టుకోవడానికి, బ్రతకటానికి ఫుడ్ ఉండాలి, తిండి ఉండాలి. దేవుని పిల్లలారా, నా ప్రియమైన భారతీయులారా, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, తల్లులు, తండ్రులు, అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. ఈ మాయదారి మాటలు, మాయదారి వీడియోస్, మాయదారి వాట్సాప్లు, మాయదారి ఫేస్బుక్లు, న్యూసులు నమ్మకండి. మోసపోతారు వాళ్ళు, మీరు మోసపోతారు. లేనివి కల్పిస్తున్నారు వీళ్ళు. ఈ టెక్నాలజీలో లేనివి అనలేనివి చెప్తున్నారు, చూపిస్తున్నారు. ఎక్కడో ఉన్న కొండని, ఎక్కడో పారుతున్న సెలయేరుని, ఎక్కడో ఉన్న మహాసముద్రాన్ని, మూడింటిని ఒకేసారి క్లిప్పులో పెట్టేస్తారు. మోసగాళ్ళు వాళ్ళు. డేంజరస్ మీడియా, బూతులు మీడియా, రాక్షస మీడియా. వద్దండి, వీటిని నమ్మకండి. నీ గొప్పతనాన్ని నువ్వు నిరూపించుకో. నువ్వు ఒక ఇండియన్ సిటిజన్ అని నిరూపించుకోవడానికి 10 మందికి అన్నం పెట్టు. నువ్వు ఇండియన్ సిటిజన్ అని నిరూపించుకోవడానికి నీ ప్రక్కనున్నవాడు ఆరోగ్య పరిస్థితి ఎలాగుందో ఒకసారి చూడు. ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళి చూడు, ఒకసారి కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి చూడు. నకిలీ డాక్టర్లు, నకిలీ మందులు, ఓ డబ్బు దోచుకుంటున్నారు. అక్కడ నువ్వు వెళ్ళవా? అక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పవా? పిడి సుందర్రావు ఏం చేశాడని కత్తి కడుతున్నావు? జనానికి న్యాయం జరిగాననా? మత పిచ్చి పట్టిందనా నీకు? అన్నందుకా బాధ? హిందూ సోదరుల మధ్య ఐక్యతను పాడు చేశావు. హిందూ, ఇస్లాం, క్రిస్టియన్స్ మధ్య విఘాతాలను కలిగిస్తున్నావు. జాతి పితని మహాత్మునికి అన్యాయం చేశావు. జాతీయ జెండాని అవమానపరిచావు. నీ క్యారెక్టర్ జాతి మీద చూపించు, జెండా మీద కాదు. నీ జాతికి చేసి సెల్యూట్ కొట్టు. నీ జాతికి ముందు బ్రాంది ఏంది మొత్తం ఆఫ్ చేసేయన్ని. అప్పుడు గాంధీని తండ్రి అని పిలువు, జాతి పిత అని గౌరవించు. ఆయన నీ తండ్రి. ఈ రోజు ఈ పొగరబోతు మాటలు ఆడుతున్న వీళ్లే మహాత్మా గాంధీని చెప్పిన చంపవలసిన వాడిని చంపకుండా చంపకూడని నరుడు చంపుతున్నావే, ప్రాణం పోయగలవా? ఇది తెలీదా నీకు? జాతి జెండా గురించి మాట్లాడే హక్కు అసలు నీకుందా? ఒకవేళ జాతి జెండాకి గురించి నాకు తెలియదు నువ్వు అనుకుంటే I challenge you, నిన్ను సవాలు చేస్తున్నాను. ఫేస్బుక్ కాదురా చిట్టి కన్నా పిరికి పంద, face to face, that is real war. మనగాడు మగాడు భారతీయుడు పిడి సుందర్రావులో చూద్దుగాని. God bless you.